నిన్న కాక మొన్న అంటే శివరాత్రి రోజు ఈ గుండాల గుండంలో ఓబలేష్ అనే అబ్బాయి అందులో ఈత రాకుండే స్నానం చేయడానికి అని వచ్చి అందులో మునిగిపోయిండు. అది ఎవరు చూడలేకపోయిండు. అయితే ఆయన నిన్న మొన్న 2 రోజులు కూడా శివరాత్రి రోజు ఆ తెల్లారి నిన్న తీవ్రంగా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు కూడా చాలా తీవ్రంగా దాని మీద చేస్తున్నారు. ఒక 6 మోటార్లు పెట్టేసి నీళ్లు మొత్తం తీస్తే దొరుకుతుందని చెప్పేసి చేస్తున్నారు. అందులో కిందికి వెళ్తే మట్టి ఉంది. అందులో దాదాపుగా 6-7 ఇవి సొరంగాలు ఉన్నాయి. అందులో అంటే సపరేట్ సపరేట్ గా ఉన్నాయి. ఇది ఒక దగ్గరికి వెళ్ళేసి మూడో దాంట్లో వేసేసి ఆ బాడీ అక్కడ షిఫ్ట్ అయింది. అది అక్కడ నుంచి అలా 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 నీళ్లతోటి మీదికి నీళ్లు తీస్తా ఉంటుంటే ఇంకో దాంట్లోకి షిఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ దాదాపుగా 8 గంటల టైంలో బాడీ కనిపించినది. అందులో వాళ్ళు దిగిన తర్వాత చూసి బాడీ కనిపించినది. ఇప్పుడు పెడితే అది దాదాపుగా 90 ఫీట్లు బెల్ట్ ఉన్నటువంటి ఈ క్రెయిన్ వచ్చింది. అయితే 90 ఫీట్లు సరిపోతలేదు, ఇంకో కరెక్ట్ ఇంకొక 10 ఫీట్లు అయితే సరిపోతుంది అని చెప్పేసి ఆ కిందికి దిగి వచ్చినారు ఇద్దరు. వాళ్ళు చెప్పినారు అక్కడ కొద్దిగా కనిపిస్తా ఉంది బాడీ అని చెప్పి చెప్పినారు. వాళ్ళు కన్ఫర్మ్ చేసినారు. ఆ బాడీ ఇంకొకటి క్రేన్ వస్తుంది. ఆ క్రేన్ వచ్చిన తర్వాత ఇంకొక అరగంట లోపల ఇక్కడికి క్రేన్ వచ్చేస్తుంది. అరగంట నేను ఆల్రెడీ చెప్పిన, ఇంకొక 15-20 నిమిషాలు ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత
ఫ్రెండ్స్, గుండాల వెళ్ళాలనుకునే వాళ్ళు, ఈ దేవాలయం చూడాలనుకునే వాళ్ళు ఇప్పుడే వెళ్ళి చూడండి. ఎందుకంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నీళ్ళు వచ్చిన తర్వాత ఈ గుండం అద్భుతం అనేది కనబడదు. నిండా నీళ్ళు వస్తాయి కాబట్టి ఈ అద్భుతాన్ని మీరు మళ్ళా చూడలేరు. ఇప్పటి వరకు తాతలు ముత్తాతలు కూడా ఈ రహస్య గుండాన్ని, ఈ లోపల ఈ గుండం లోపల ఇంత అద్భుతం ఉందా అనేది వాళ్ళకు కూడా తెలియదు. ఈ గుండంలో నీళ్ళన్నీ తీయడం వల్ల ఈ లోపల ఉన్న అద్భుతం అనేది బయటపడ్డది. చూడండి, ఆ బాలుడు అందులో పడడం వల్లనే ఎలాగైనా బయటికి తీయాలనే ప్రయత్నంలో ఈ గుండంలో ఉన్న వాటర్ని తీయడం ద్వారా ఈ గుండం యొక్క లోపల ఉన్నటువంటి అద్భుతమైన దృశ్యాలు అనేటివి మనకు కళ్ళకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మట్టుకే కనిపిస్తాయి, నిండా నీళ్ళు వస్తే కనిపించాయి. ఇక చూడండి, ఆ బాలుడు శివరాత్రి రోజు స్నానానికని వచ్చి ఈత రాకున్నా కానీ అదేదో లోతు లేదనుకున్నా మరి ఎట్లా అనుకుండో కానీ ఆ మధ్యలో అనేది సొరికలేకుంటుంది. ఆ సొరికి గమనించలేదో ఎట్లనో మరి. ఆడ నాకు తెలిసి చాలామంది ఈత రాని వాళ్ళు ఉన్నట్టు, ఎందుకంటే ఇప్పుడు దాకా కూడా ఒక అబ్బాయిని బయటకు గుంజిరు. ఆ బాలుడు అనేది ఇప్పుడు పోయిన బాలుడు ఇక బయటికి రాడు, ఎందుకంటే మధ్యలో దుంకిండు, అటే పోయిండు. చూస్తందుకు కొంతమంది పోయిరు కానీ అప్పటికి లోపలికి వెళ్ళిపోయినట్టుండు. ఆ సొరికి అనేది ఎట్లుంది, అది చాలా భయంకరంగా ఉంది లోపల.
ఈ గుండంలో పడి పక్కనే ఇంకోటి, దీని పక్కనే ఉంటుంది ఇంకో గుండము. అందులో బాలుడు కనిపించడం ద్వారా ఆ గుండం నుంచి బయటికి తీయడం జరిగింది. ఈ పక్కన ఉంటుంది ఇప్పుడు చూడండి, ఈ గుండం అనేది దీని పక్కనే ఉంటుంది ఇంకోటి. ఇట్లనే ఇక్కడ 7 గుండాలు అనేటివి ఉంటాయి. అక్కడోటి ఇక్కడోటి కాకుండా ఒకటే వరుసలు ఉంటాయి ఇవి. మన రాముడు బాణం వేస్తే వరుస లైన్గా ఎట్లా పోతుంది అట్లనే పోయింది. గుండాలు కూడా లైన్గా ఉంటాయి. మన సొరిక కూడా ఏదో మన గడ్డపార గుచ్చితే ఎంత సొరిక పడుతుందో గంతే అన్నట్టు లైన్గా పోతుంది అది. సొరిక కూడా అంతే ఉంటుంది. లోపల మాత్రం విశాలంగా ఉంది. మళ్ళీ చూడండి, మన పక్కకున్న గుండాల్లో చూద్దాం. బాలుడు ఈ గుండం నుంచే బయటకు తీయడం జరిగింది. ఇదే గుండంలో బాలుడు లభ్యమయ్యిండు. ఇక ఈ గుండం అనేది అస్థికలు కలుపుతారంట ఇక్కడ. కాశీ పోలేని వాళ్ళు ఇక్కడ వచ్చి అస్థికలు ఈ గుండంలో కలుపుతారంట. దీన్ని బొక్కల గుండం అని అంటారు. ఈ పక్కన కూడా ఇంకా 2 గుండాలు ఉన్నాయి ముందల చూడండి. అవి కూడా ఇళ్ళలో వాటర్ మొత్తం తగ్గిపోయినాయి. ఆ గుండంలో వాటర్ తీస్తే ఇళ్ళలో కూడా వాటర్ తగ్గిపోయినాయి. మొత్తం మొత్తం కనెక్షన్ ఉంది లోపలికి వెళ్ళి చూడండి. అక్కడ వరకు ఉండే వాటర్ మొత్తం తగ్గిపోయినాయి.